మీకు వెనకటి తల్లిదండ్రులు ఏమిచ్చిరి సంతుకు? నగా నట్ర భూమి పుట్ర రాసిచ్చిరి తమ వంతుకొచ్చిన ఆదాయాన్ని. కానీ మారే వారసత్వము, చదువే సర్వస్వము. ఇప్పుడు చదువు కాదు, కానీ ర్యాంకుల శిక్షణతో ర్యాంకుల కోసమయ్యి రాకి రాకి శిక్షణ, మార్కెట్ గాలము, కార్పొరేట్ మేళము. పరీక్షలు దగ్గరొచ్చి పుస్తకాల కుస్తీ పడితే తల్లిదండ్రి ఛాయ కప్పులయ్యి మరుగుతుంటారు. మీరు డాలర్ల పంట వండాలని చూస్తే ప్రపంచంలో ఉన్నారు, కానీ అది రావాల్సిందే, ఎదగాల్సిందే. గొప్ప డాక్టర్లు కావాలా, ఇంజనీర్లు కావాలా. మీరు చదివితే ఐఏఎస్ కావాలి, కానీ ఒక శంకరన్ సార్ లాగా కావాలా, మీరు ఒక బీడీ శర్మలాగా కావాలా, మీరు మ్యాథమెటిక్స్ ప్రొఫెసర్లు అయితే ఒక బాలగోపాల్ లాగా కావాలా. ఇవాళ ప్రపంచంలో IT ఉద్యోగాల్లో కూడా సంక్షోభాన్ని 10 సంవత్సరాల ముందే చెప్పిన జోసెఫ్ స్టిగ్లిట్జ్ లాగా ఒక ఆర్థికవేత్తలు కావాలా. మీరు బయాలజీ లేక విత్తనాలు అగ్రికల్చర్ అయితే ఒక సుమన్ సహాయ్ లాగా ఈ దేశంలోని వంగడాలను వడిపిల్లు, గునిగేరు, ఎడిసెల, వరసాకు, తుంగ, ముస్సేలు, తూటి కూర, తాటి తీగలు, దేవదారు, లేతాకులు, బొద్ది కూర, ఈత, అలసంద కందులు, మినుములు, బొబ్బలు, నాగులు, కొర్రలు ఇలాంటి వంగడాలను ఏ సామ్రాజ్యవాద దేశాలు ఘాటు అనేక రకాల ఒప్పందం ద్వారా మన వంగడాలపై, మన విత్తనాలపై, మన జ్ఞానం పైన పేటెంట్ తీసుకుంటే వాటిని ధిక్కరించే సుమన్ సహాయ్ లాంటి శాస్త్రవేత్తలు కావాలి. మీరు ఒక అమర్త్య సేన్లాగా కనీసం మానవత్వంతో ప్రజల గురించి ఆలోచించే వాళ్ళు కావాలా. కానీ మీరు వాళ్ళ చదివితే ఏం కావాలనుకుంటారు? మెగా స్టార్లు, మహేష్ బాబులు, నితిన్లు, ఇది కాదు కావాల్సింది. Cinema culture, TV culture, cell culture, దృశ్యమాన culture, digital culture మీ జీవితాలను మీకు తెలియకుండానే ఈ దేశ ఆత్మ, ఈ దేశ ఆత్మ గాంధీ, నెహ్రూ, అంబేద్కర్ ముగ్గురు. ఈ దేశ ఆత్మ భగత్ సింగ్, ఈ దేశ ఆత్మ ఈ దేశంలో శ్రీకాకుళంలో చాగంటి మల్లీశ్వరు, పాణిగ్రాహి, బొడ్డపాడు అమరవీరుల ఉద్యమాలతో ఉత్తరాంధ్ర పోరాటం చేసిన మహోన్నతమైన త్యాగధనుల వారసత్వం ఈ దేశ యాత్ర. ఈ దేశ స్ఫూర్తి మానవీయమైన స్ఫూర్తి. ఈ దేశంలో ఆధ్యాత్మికత అంటే మౌఢ్యము, మూర్ఖత్వము, భయాన్ని, అమానుషత్వం కాకుండా అన్ని విప్పి చూస్తే మోక్షం అంటే నీ యొక్క ఆలోచనలు నీవు తెలుసుకోవాలన్న రమణ మహర్షి లాంటి ఆధ్యాత్మిక తత్వం కావాలా. వీరబ్రహ్మం, కబీరు, నామదేవ్, తుకారం, అల్లమప్రభు, దాసమయ్యకు అనేక రకాల యొక్క ఉద్యమాల వారస భక్తి ఉద్యమాల ప్రభావంతో రావాలా. కానీ దురదృష్టవశాత్తు ఈ దేశంలో విద్యార్థుల మనసుల్లో ఇప్పుడు అమ్మని కమ్మని దెబ్బ, ఎవరు వాడు? అమ్మని కమ్మని దెబ్బ, ఎంత కమ్మ లేదంటే హృదయం ఎక్కడున్నది, హృదయం ఎక్కడ నీ చుట్టూనే తిరుగుతున్నదా? దానికి పని లేదా? అది హృదయానికి.